హాయ్ అండి అందరికీ, శాకంబరి కిచెన్కి స్వాగతం. శాకంబరి కిచెన్లో ఈరోజు ప్లమ్స్ని ఎలా ప్రిజర్వ్ చేసుకోవాలి, వాటిని ఆలుబుఖారా ఎలా తయారు చేసుకోవాలి అనేది నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను ఆలుబుఖారా చేయడం సమ్మర్లో. ఇప్పుడు ఫస్ట్ పార్ట్ అనమాట ఇది. అది సెకండ్ పార్ట్ ముందు పెట్టేశాను. ఫస్ట్ పార్ట్ ఇప్పుడు ఫ్రెష్గా వస్తున్న ఈ ప్లమ్స్తో నేను చేశాను అనమాట. ఇప్పుడు నేను చూపించిన ఈ ప్లమ్స్ వైల్డ్ ప్లమ్స్ అనమాట. ఇవి ఉత్తరాఖండ్ నుండి నేను ఒక అర కేజీ తెచ్చుకుని సమ్మర్లో చేసిన వీడియో ఇది. ఈ కొంచెం ముందుకు వీడియో వెళ్ళే కొద్దీ ఇప్పుడు చేసిన వీడియో యాడ్ చేశాను అనమాట దీనికి. ఇవి వైల్డ్ ప్లమ్స్, ఇవి చాలా టేస్టీగా ఉన్నాయి. ఇవి ఒక డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. మామూలు ప్లమ్స్కి వీటికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అంతే. ఇవి కొండ ప్రాంతాల్లో పండే ప్లమ్స్ అనమాట. వీటిని శుభ్రంగా సోడా ఉప్పు వేసి బాగా రెండు మూడు సార్లు కడిగి తర్వాత ఈ సీసాలు కూడా వేడి నీళ్ళలో ఉడకబెట్టుకుని, ఈ ప్రిజర్వ్ చేసే ముందు మనం కడిగి పెట్టుకున్నా సరే వేడి నీళ్ళలో ఉడకబెట్టి ఈ సీసాలని వాడుకోవాలి. అందులో ఈ ప్లమ్స్ అన్నీ నిండుగా నింపుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ ఆగస్టు సెప్టెంబర్ నెలలో వచ్చే ప్లమ్స్ అనమాట. ఇవి మార్కెట్లో వచ్చే ప్లమ్స్. వీటిని కూడా అంతే ఉప్పు సోడా వేసి బాగా కడిగి సీసాలను కూడా ఒకసారి వేడి నీళ్ళలో ఉడకబెట్టి, ఇప్పుడు గోరువెచ్చటి కంటే కూడా ఎక్కువగా కొంచెం మీడియము వేడిగా ఉన్న నీళ్ళు సీసాల్లో పోసి పెట్టుకోవాలన్నమాట. ఈ ప్లమ్స్ని మటుకు నిండుగా నింపుకోవాలి. ఇప్పుడు నేను ఒక కేజీ ప్లమ్స్ తీసుకున్నాను అనమాట. చూసారు కదా, ఈ నీళ్ళన్నీ నింపి ఒక ఐదు నిమిషాల తర్వాత ఈ నీళ్ళని వంపేసుకోవాలన్నమాట. ఇలా చేసినట్లయితే ఈ ప్లమ్స్లో ఉండే చిన్న చిన్న స్టెమ్స్, చిన్న చిన్న పార్టికల్స్ ఏమైనా ఉన్నా కూడా వచ్చేస్తాయి బయటికి. ఈ ప్లమ్స్ ఆరోగ్యానికి చాలా మంచివన్నమాట. ఇప్పుడు ఇందులో మనం షుగర్ వేసి పెట్టినా కూడా షుగర్ అబ్జర్వ్ చేయదన్నమాట ఆ ప్లమ్. ఆ ష ఆ ప్లమ్లో ఉండే జ్యూస్ అంతా కిందకు దిగుతుంది తప్ప ఈ షుగర్ని అది పీల్చుకోదు. కాబట్టి షుగర్ పేషెంట్స్ కూడా రోజు ఒకటి తిన్నా కూడా ఒకసారి కడిగేసుకుని షుగర్ తగలకుండా ఒక్కొక్కటి తీసి తిన్నా కూడా మంచిది అన్నమాట. ఇప్పుడు చూసారు కదా, నీళ్ళన్నీ తీసేసాను అనమాట. ఈ నీళ్ళలో చిన్న చిన్న పార్టికల్స్ ఉన్నట్లయితే మీకు కనిపిస్తాయి. ఇప్పుడు చూపిస్తా చూడండి, ఇలా స్టెమ్స్ అవన్నీ ఉంటే వచ్చేస్తాయి అన్నమాట బయటికి. ఇప్పుడు ఈ ప్లమ్స్కి ఒక లీటర్ నీళ్ళు పడతాయి అన్నమాట. లీటర్ నుండి లీటర్ పావు నీళ్ళ వరకు బాగా కాచి ఫిల్టర్ చేసిన నీళ్ళు మాత్రమే వాడుకోవాలన్నమాట. ఫిల్టర్ నీళ్ళని బాగా కా మరగబెట్టి కళాపెళ్ళ ఒక పావు గంట మర మరగబెట్టాలన్నమాట. బాగా మరిగిపోవాలి నీళ్ళు. అవి పక్కన పెట్టుకుని వేడి వేడి నీళ్ళే పోయాలి. దింపిన వెంటనే పోసేసుకోవాలన్నమాట వీటిలో. ఇప్పుడు వీటి నేను ఒక అర కేజీ పంచదార వరకు తీసుకున్నాను అనమాట. మొత్తం ఈ మూడు బాటిల్స్లో వేసే కదా, మూడు బాటిల్స్లోనూ అంటే మనం వేసిన బాటిల్లో ఎక్కువ ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి పంచదార, తక్కువ ఉన్నట్లే కొంచెం తక్కువ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు అర కేజీ పంచదార కేజీకి అర కేజీ పట్టేసింది అనమాట.
మొత్తం అన్నిట్లో ఈక్వల్గా వేసుకున్నాను నేను. వేసి కొంచెం సిట్రిక్ యాసిడ్ ఒక చిటికుడు వేసుకోవాలన్నమాట. ప్రతి జార్లో కూడా ఒక చిటికుడు చిటికుడు వేసుకుంటూ వెళ్ళాలి. అప్పుడు వేడి వేడి నీళ్ళు పోసి గట్టిగా మూత పెట్టాలన్నమాట. మూత పెట్టి ఒక ఎనిమిది గంటలు బయట పెడితే అది చక్కగా గట్టిగా బిగుసుకుపోతుంది అనమాట మూత వేడికి. తీసి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. అంటే ఒక రోజు రెండు రోజులు బయట ఉంటే పర్వాలేదు, మనకుండే టెంపరేచర్స్ని బట్టి అవి పాడవుతాయేమో అని ఉద్దేశం అనమాట. అంతకుమించి ఏం లేదు. ఎయిటీన్ డిగ్రీ ఉంటే పర్వాలేదు, చల్లగా వాతావరణం ఉంటే ఇవేం పాడుగావు బయట ఉన్న. ఇప్పుడు కొంచెం మనకి టెంపరేచర్స్ ఒక రోజు ఎక్కువ తక్కువ ఉన్నట్లయితే ఇవి పాడయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి, ఎంత కష్టపడి చేసిన తర్వాత పాడైతే మనకి మనసు ఒప్పదు కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మామూలు ఫ్రిడ్జ్లోనే పెట్టుకుని పెట్టుకోవాలన్నమాట. సమ్మర్ వచ్చినప్పుడు ఇవి ఎలా చేయాలనేది నేను ఒక పాత వీడియోలో ఉంది, ఆ విధంగా చేసుకుంటే డ్రై ప్లమ్స్ అవుతాయి. లేదా మాకు అవి ఏం వద్దు ఉసిరికాయలు తిన్నట్టే తింటాం అనుకుంటే ఒక్కొక్క ప్లమ్ తీసుకుని కడుక్కుని తినేసేయచ్చు అనమాట. వీటికంటే కూడా నేను ఒక వీడియో చేశాను, ఆ ప్లమ్స్ చేసుకుంటే డ్రై ప్లమ్స్ చాలా బాగుంటాయి అన్నమాట. అవి ఎక్స్పెన్సివ్ కూడా మనకి, కాబట్టి ఇలా చేసి పెట్టుకుంటే మనకు చవకలో అయిపోతాయి. చాలా ఎక్కువ కూడా ఇంట్లోనే హోమ్ మేడ్గా తయారు చేసి పెట్టుకోవచ్చు అనమాట. ఈ వీడియో మీరు అందరూ చూసినందుకు ధన్యవాదాలు. అలాగే నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సీజన్లో ఇవి దొరుకుతాయి కాబట్టి అందరూ కూడా తప్పకుండా ప్రయత్నించండి.